Welcome to Y M six News. Old Bowenpally division అభివృద్ధి తమ లక్ష్యమని, అన్ని వర్గాల ప్రజల అభ్యున్నతి కోసం కృషి చేస్తున్నట్లు Old Bowenpally division hattrick corporator Muddam Narasimha Yadav అన్నారు.
వైద్యపరంగా ప్రజలందరికీ సౌకర్యంగా ఉండేటట్లు హస్మత్పేట్ మోడల్ మార్కెట్ సెంటర్లో UPHC సెంటర్ను వైద్య అధికారులతో కలిసి ఓల్డ్ బోయినపల్లి డివిజన్ కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ ప్రారంభించారు. మరి అదేవిధంగా ఒక వారం రోజుల్లోనే కోటి పదకొండు లక్షల రూపాయలతో ఓల్డ్ బోయినపల్లి డివిజన్లో పలు అభివృద్ధి పనులకు అధికారులతో, వివిధ కాలనీ బస్తీల నాయకులతో కలిసి కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. కార్పొరేటర్ పదవీ కాలం చివరి రోజు కావడంతో డివిజన్లోని Wesley teachers colony community hall నిర్మాణం కోసం ముప్పై ఎనిమిది లక్షలు, ఎల్బీ నగర్ కమ్యూనిటీ హాలుపై అంత నిర్మాణం కోసం పదిహేను లక్షల రూపాయలతో పనులను ప్రారంభించారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ మాట్లాడుతూ, పదవి ఉన్నా లేకపోయినా డివిజన్ ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటానని, ప్రజల అవసరాల నిమిత్తం ఎన్నో అభివృద్ధి పనులను చేయడం జరిగిందని తెలిపారు. UPHC హెల్త్ సెంటర్కు ఇంకా ఏమైనా వైద్య పరికరాలు కావాలంటే వైద్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహతో మాట్లాడి చేయిస్తానని తెలిపారు. భవిష్యత్తులో ప్రజల ఆశీర్వాదంతో మరొకసారి అవకాశం కల్పిస్తే ఓల్డ్ బోయినపల్లి డివిజన్, హస్మత్పేట డివిజన్లను ఎంతో ఆదర్శవంతంగా తీర్చిదిద్దుతానని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో G H M C work inspector Srikanth, medical officer doctor Eliza Kennedy, pharmacy officer Prabandha, accountant Sunil, వైద్య సిబ్బంది, B R S party division general secretary Mekala Harinath, division మహిళా అధ్యక్షురాలు లలిత, ఎల్బీ నగర్ కాలనీ అధ్యక్షులు లూయిస్, ఉపాధ్యక్షులు Niranjan, general secretary Satish, joint secretary Simha, treasurer Venu, Khadeer Bhai, Mallesh Yadav, Balakrishna, Yadagiri, Murali, Suresh, Nirmala, Manga, Devi, B R S party నాయకులు మల్లేష్ యాదవ్, బుర్రి యాదగిరి, శ్రీనివాస్ రెడ్డి, శ్యామ్, మహేష్, వెస్లీ టీచర్స్ కాలనీ ప్రజలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
ఓకే.
రండి రండి డాక్టర్ గారు రండి.
ఓకే.
రండి డాక్టర్ గారు. కింద ఏమేమి పెట్టారు అన్నీ ఒకసారి చేయించు, పిలిచి పంపిస్తే
అది కాదు, నువ్వు చెప్పేసరికి ఈ వాల్ తీస్తే వాళ్ళకి ఫ్రీ ఉంటుందంట.
ఇట్లా ఒక వాల్ తీసినాం అనుకో,
అది మొత్తం బాగుంటుంది.
ఫస్ట్ అయితే షట్టర్లు చెప్పి తర్వాత వాళ్ళు ఎట్లా చేయాలో మాట్లాడుకుంటాం.
తీసుకున్నా ఇక కొనుక్కున్నది ఉన్నాయి.
ఓకే,
మేము అందరం లేడీస్ కదా సార్, ఇప్పుడు స్కూల్లోకి వెళ్ళొచ్చు.
ఇప్పుడే ఇప్పుడే రెండు నిమిషాలు. అందరు లేరా అండి?
ఒక డోర్ ఉన్న వాళ్ళు కదా, వాళ్ళు ఆ పాత బిల్డింగ్కి వెళ్తున్నారు అక్కడ.
ఈ రెండింటికి డోర్లు కావాలి. ఇంకా
వాటర్ వాటర్ కూడా లేదు.
వాటర్ ట్యాంక్ పెట్టండి మీద.
ట్యాంక్ ఉన్నది.
ఇమ్మీడియట్గా పెట్టిస్తాను. పంపిస్తే అలాగే చేస్తాను. ఇమ్మీడియట్గా పెట్టిస్తాను. పంపిస్తే అలాగే చేస్తాను. ఎంతకాలం చెప్పి తీపిచ్చేస్తా. కొద్దిగా మీరు అడ్జస్ట్ కానీ పనులు వాళ్ళు అంత సెట్ చేస్తారు. ఏమైంది నాకు నెంబర్ అది इधर थोड़ा काम है, दो डोर लगाना थोड़ा। అది అన్న. మీరు అందరం ఒకటే, ఓన్లీ వేరే కాదండి. ఒకటే ఒకటే దా, నువ్వు కొట్టు ఒకటి, ఆయనకి నువ్వు కూడా కొట్టే ఒకటి.
వేరే వేరే ఎవరు కాదు.
అరే నువ్వు కూడా కొట్టాలి.
అన్నా, నువ్వు తీసుకో కొబ్బరికాయ.
ఇంకా ఇంకా పెద్దది కొట్టు.
కౌన్సిలర్ కొబ్బరికాయ కొడు. రమేష్ అన్న, రమేష్ అన్న కొబ్బరి నారాయణ కొట్టు. ఇగో రమేష్ అన్న కొబ్బరికాయ కొట్టు. అరే పట్టు కొడుతుందామె. కొబ్బరికాయ కొట్టిన అందరు కట్నం పెట్టాలి కాంట్రాక్టర్కి.
అరే అన్నకి పైకి.
ఒట్టి జాలు కొట్టినట్ల.
ఏ రాజు, వాళ్ళకు పదకొండు. ఏం సంగతి?
అరే అలాగే
బా కొద్దిగా ఆ.
దెబ్బ కొట్టాను.
అక్క మళ్ళా కొడుతుంది కావాలంటే తెచ్చిద్దాం.
కొబ్బరికాయ కొట్టిన వాళ్ళందరూ కట్నాలు పెట్టాలి కాంట్రాక్టర్కి.
బిల్డింగ్ కట్టాలి.
అను తొట్టెల వలిగింది.
అన్న అన్న.
పేపర్లు రావాలా?
పేపర్లు వస్తున్నాయి రోజు.
ఓ బాబు, మీరు అందరు కొనాకున్నాడు.
జాగలేదు కదా, జాగలేదు.
నెక్స్ట్ ఓకే ఓకే. अरे मामा आना रे मामा, तुम्ही ये डोनेशन यहाँ पे ज्यादा डोनेशन तुम ही करना.
రైటే అన్న.
ఆయన ఊరు వచ్చి కొట్టనేకి అని అన్నాడు. ఆయన ఊరు అంటే ఏం ఏం మాట్లాడుతున్నావు, మంచిగా మాట్లాడా. ఏ మీరు ఇక్కడ ఉండటానికి లేదు, దెంగేయరా అంటారు. మీ అయ్య జాగిరి అయ్యా
అదే మన జనార్దన్ వాళ్ళని పిలువు, వాళ్ళని ఫోన్ చేసి వస్తాడన్న.
పిల్లు వాళ్ళకి తెలుసా తెలిసేది
జనార్దన్ జనార్దన్ వాళ్ళందరూ వచ్చి
కలుపు. ఏ రాజు,
రాజన్ ఎందుకున్నాడు
ఇప్పుడు గొడవలు ఇప్పటిదాకా
మరి ఉండమనాలి కదా మరి అన్న వస్తున్నప్పుడు మీది మీదకి వస్తుండ్రు అన్న.
అరే మరి ఉండడంటే ఇప్పుడు
అంటే ఏమైనా వాళ్ళు లొల్లి పెట్టినీకి వచ్చారు మీది మీదికే.
నా యాభై యాభై ఏళ్ళ డాక్యుమెంట్ ఉందన్న.
నేను ఆ రోజు కూడా చెప్పి
మరి ఆ డాక్యుమెంట్ ఏదో చూపిస్తే దాని జోలికి పోము కదనే మనము.
డాక్యుమెంట్ ఉందన్న. సరే డాక్యుమెంట్ తీసుకురా అంటే డాక్యుమెంట్ తీసుకురారంట.
ఇది ఒకటి మీద కూడా కట్టిస్తా చెప్పు.
అన్నా ఇక్కడికి రండి అన్న, కమ్మే
లేనాడు కూడా వచ్చింది.
రండి రండి. ఏం కాదురా, ఏం కాదు, రండి.
ఒక్క నిమిషం.
ఆ! ఏమో అన్నా, ఇది ఎవరికి కోసం? అందరి కోసమే కదా!
ఇది ఎవరి?